హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే టమాటా పచ్చడి చేస్తున్నాను. టిఫిన్కి మినపట్టు వేస్తాను, మినప దోస కానీ ఇడ్లీ పిండి ఇది మనం అట్లు వేసుకుందాం. టమాటా పచ్చడికి కావాల్సినవి ఇదిగోండి, ఒక నా నాలుగైదు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని పచ్చిమిర్చి, ఒక ఎల్లుల్లిపాయ రేక, ఒక ఎల్లుల్లిపాయ, ఇది చింతపండు. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టాను, ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం టమాటా పచ్చడికి వేపుకుని పక్కన పెట్టుకున్నాక మినప అట్లు వేసుకుందాం అండి. రండి, ఇప్పుడు టమాటా పచ్చడి మన నా స్టైల్లో నేను చేస్తున్నాను. అందరూ ఒకేలా చేయరు కదా, నేనైతే ఇలా చేస్తాను, చూపిస్తానండి. ఇదిగోండి, ఇందులో మనం కొన్ని ఆవాలు వేస్తాను, కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మనం అన్నీ వేసేసుకుందాం. ఇంకా టమాటాలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసుకున్నాను. ఒక్కసారి ఇందులో కొంచెం ఉప్పు, మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు కొంచెం ఉప్పు వేసేసుకున్నాను. పసుపు వేసుకుని మూత పెట్టేసుకున్నాను. ఉప్పు వేసాను, ఒకసారి కలిపేసి కొంచెం పసుపు వేస్తాను. ఇప్పుడు మొత్తం ఇవన్నీ మగ్గిపోయాక మనం లాస్ట్లో ఈ చింతపండు వేద్దామండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు శుభ్రంగా మగ్గనిచ్చేద్దామండి. ఇదిగోండి, ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను కలర్ కోసం. ఇలా మగ్గిపోయాక మనం టమాటాలు ఉల్లిపాయ కూడా మగ్గిపోయాక మిక్సీ చేసుకుని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి బాగా. ఇదిగోండి, ఒకసారి మనం కలుపుకుందాం. టమాటాలు బాగా మగ్గిపోతున్నాయి కదా, ఇదిగోండి ఇవన్నీ మగ్గిపోతున్నాయి. ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గిపోయాక ఈ టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేసుకుని చేసుకుంటే ఇందులో చాలా రకాలు చేసుకోవచ్చు. ఇందులో మనం ఇప్పుడు పల్లీలు కూడా వేసి చేసుకోవచ్చు. మనం పల్లీలు వేసుకుని చేసుకున్నాం అనుకోండి, అన్నంలో కూడా మనకు బాగుంటుంది తినడానికి. కొత్తిమీర, పల్లీలు, టమాటా కూడా చేసుకోవచ్చు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్. ఈ పచ్చడి కూడా బాగుంటుంది అన్నమాట. మూత పెట్టుకుందాం. మనం ఇప్పుడు ఈ చింతపిక్క కొంచెం చింతపండు కూడా వేసేసుకుని శుభ్రంగా మగ్గిపోయింది కదా, బాగా మగ్గింది. ఒక్క నిమిషం మగ్గనిచ్చాక మనం పక్కన దింపేసుకుని మనము అట్లు వేసుకుందాం అండి. ఇదిగోండి మగ్గిపోయింది, మనం తీసేసుకుందాం. ఇది ఉల్లిపాయ టమాటా పచ్చడి అన్నమాట అండి. మనం పక్కకు పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇలాగ మనం అట్లు వేసుకుందాం. ఇదిగోండి కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర వేసి కలిపేసుకుందాం. అది తీసి పక్కన పెట్టాను. చల్లారితాక చట్నీ మిక్సీ పెట్టేస్తాను. ఇలాగా అట్ల రేకేసాను, కొంచెం సాల్ట్ వేసాను, సరిపోయింది. ఇదిగోండి ఇప్పుడు మనం రేకు కాలింది. దలసరిగా వేయక్కర్లొద్దు, పలచగా వేసుకుందాం అండి. మనం కొంచెం ఆయిల్ వేసుకుని అలా సిమ్లో మనం అట్టు బాగా కాలిద్దామండి. ఇలాగ చల్లారితే మిక్సీ పెట్టేస్తాను పచ్చడి. తర్వాత మనం టిఫిన్ చేసేద్దాం. ఒక నాలుగు ఎన్ని వేసుకునేవి. ఇదిగోండి అట్టు కాలింది. కొంచెం నూనె వేసుకుందాం. సిమ్లో పెట్టుకుని ఇదిగోండి మనం తీసేసుకుందాం. కొంచెం నూనె వేస్తున్నాను.
ఇది కాలీలోగా మనం చట్నీ చల్లారిపోయింది, చేసేస్తాం చట్నీ. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? సిమ్లో పెడతాను. ఇదిగోండి, ఇది కూడా తీసేద్దాం. ఇదిగోండి, ఇది కూడా తీసేద్దాం. ఇంకోటి వేస్తాం. ఇది కూడా వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుందాం. అలా సిమ్లో ఇది కూడా మనం తిరగేస్తాం. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? ఈరోజైతే నేను ఉల్లిపాయ టమాటా పచ్చడి చేసి మినపట్లు వేస్తున్నాను అనమాట. ఈరోజు మా టిఫిన్ అది. నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోలేని సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇదిగోండి, ఇంకొక వేస్తాం. ఇది కూడా మనం ఆయిల్ వేసేసుకుని ఇదిగోండి ఉల్లిపాయ టమాటా పచ్చడి చేసాను. ఇదిగోండి ఎలా ఉందో టేస్ట్ చేసి చూపిస్తాను. చాలా బాగుందండి టమాటా ఉల్లిపాయ పచ్చడి. నేను ఇలా చేస్తాను అనమాట. అంటే ఒట్టి టమాటాలు కూడా చేసుకోవచ్చు, కానీ చాలా బాగుంది. ఉల్లిపాయ వేసాను కదా, చాలా టేస్ట్గా ఉంది. ఇది అన్నంలో కూడా వేసుకోవచ్చు మనం. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.